శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం కావలి ట్రంక్ రోడ్డు నందు ఆగస్టు పదిహేనవ తేదీ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా దేశభక్తిని చాటుతూ స్వతంత్ర సమరంలో ప్రాణత్యాగం చేసిన అమరవీరులను జ్ఞాపకం చేసుకుంటూ కావలి పట్టణం నందు వందడుగుల జాతీయ జెండా ఆవిష్కరిస్తున్నట్లు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. పై మీడియా సమావేశం నందు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కంటే కూడా కావలిని కాపు కాస్తున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా ప్రేమానురాగాలు చూపి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పరితపించిన వ్యక్తి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కావలి నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి ఫిషింగ్ హార్బర్ ఇచ్చాడు, కావలి నియోజకవర్గానికి అమృత పథకం కింద మంచినీటి దాహం తీర్చడానికి ఫండ్స్ ఇచ్చాడు, కావలికి ఆనుకునే రామాయపట్నం ఇచ్చాడు, ఇండస్ట్రియల్ ప్రగతికి దోహదం చేశాడు. ఒక పక్క అగ్రికల్చర్ పరంగా, వాటర్ సప్లై పరంగా కాలువలన్నీ ఆధునీకరణ చేయడం జరిగింది. కావలి ప్రజలకు మంచినీటి సౌకర్యాన్ని కల్పిస్తూ ఈ కావలిని అభివృద్ధి చేసేదానికి కావలి స్థానిక నాయకుల కంటే కూడా, గతంలో పనిచేసిన ఎమ్మెల్యేల కంటే కూడా, మాకంటే కూడా కావలి కోసం పరితపించి అభివృద్ధి చేస్తున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. అందుకనే కావలిలో ఆయన చిత్రపటంతో పాటు కలిపి పద్నాలుగు మంది కావలి విశిష్టతకు తోడ్పడినటువంటి వ్యక్తులను ఒకవైపు, జాతీయవాదాన్ని, జాతీయ సమైక్యతను, ఈ దేశం కోసం పరితపించినటువంటి ఎందరో మహాన్ మహోన్నతుల్ని ఇంకొక వైపు చూపడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో ఆణిముత్యాలు. ఈ భారతదేశం ఈరోజు పుణ్యభూమిగా ఉంది అంటే ఇటువంటి వ్యక్తులు నడియాడినటువంటి ప్రాంతం ఆ భారతదేశం. అటువంటి మహోన్నతమైనటువంటి వివిధ విశిష్టతల లక్షణాలు కలిగిన ఆ వ్యక్తుల యొక్క చిత్రపటాలను పద్నాలుగు రంగాలకు సంబంధించిన వ్యక్తుల్ని అక్కడ చిత్రపటాలుగా ఏర్పడడం జరిగింది.
తెలుగువాడు, మన తెలుగువాడైనటువంటి పింగళ వెంకయ్య గారు భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి మన పింగళి వెంకయ్య గారు. పశ్చిమ బెంగాల్లో పుట్టి దేశం యొక్క నదులను, ప్రాంతాలను అన్నింటినీ కూడా ఒక పాఠ్య రూపంలో చూపిస్తూ భారతదేశం యొక్క హిస్టరీ మొత్తాన్ని, చరిత్రని ఒకే గేయంలో చూపించినటువంటి వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు, జనగణమన సృష్టికర్త. మనందరం కూడా ఈ భరత మాతకు వందే వందే మాతరం చెప్పాలి, సెల్యూట్ చేయాలి, నిరంతరం కూడా భారతదేశాన్ని ప్రేమించాలని చెప్పినటువంటి వ్యక్తి బంకిం చటర్జీ, వందే మాతరం సృష్టికర్త. మన తెలుగు తల్లిని మనం ప్రేమించాలి, మన భాషని మనం గౌరవించుకోవాలని చెప్పినటువంటి వ్యక్తి సుందరపాటి శంకరాచార్య గారు. అదేవిధంగా ఈ రోజున భారతదేశంలో ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి. ఎంతో మంది వివిధ రకాల కుల వృత్తుల్లో నిమగ్నమైపోయి చదువుకు దూరం అవుతున్నారు. చదువు విజ్ఞానంతో పాటు వికాసాన్ని పెంచుతుంది, మానసిక పరిపక్వతను పెంచుతుంది, అణగారిన జీవితాలలో వెలుగులు రావాలని కోట్పడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు. భారతదేశానికి మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉంటూ భారతదేశ రాజ్యాంగాన్ని రచించేటువంటి అవకాశానికి పుణికిపుచ్చుకొని ప్రపంచ నలుమూలలా తెచ్చి ఒక విశిష్టమైనటువంటి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి శ్రీ బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అదేవిధంగా అణగారిన వర్గాల్లో పుట్టి మొట్టమొదటి స్పీకర్గా పనిచేసి ఎంతో మంది పేదవాళ్ళ కోసం పరితపించిన వ్యక్తి బాబు జగజీవన్ రామ్ గారు. తెలుగువాడిగా పుట్టి యాభై ఆరు రోజుల పాటు తన జీవితాన్ని త్యాగం చేసి మనకందరికీ కూడా తెలుగువాడిగా గర్వంగా నివసించేదానికి, ఈ భారత ఆంధ్రప్రదేశ్గా ఏర్పడేదానికి కృషి చేసిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారి ఫోటోని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.